రాజ్యసభ ఎవరైతే సభ్యులు రాజీనామా చేశారో, కొంతమంది మరణించారో ఆ ఖాళీ అయిన సీట్లకి ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. వచ్చే నెల సెకండ్ వీక్లో ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసి భర్తీ చేయబోతున్నారు. Andhra Pradesh నుంచి ముగ్గురు వైసీపీ నేతలు రాజీనామా చేశారు. అందులో బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, వీరికి తోడు Andhra Pradesh నుంచి రాజ్యసభకు వెళ్ళిన తెలంగాణ బీసీ నేత కృష్ణయ్య కూడా రాజీనామా చేసి పడేశాడు. ఇక కృష్ణయ్య అయితే ఆయన వ్యవహారాలు ఆయన చూసుకుంటున్నాడు, ఆయన ఏమి సీట్ ఏమీ ఆశించడం లేదు. ఇక బీద మస్తాన్ రావు గతంలో టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళి రాజ్యసభ టికెట్ తెచ్చుకున్నాడు. మరలా టీడీపీలో జాయిన్ అయినాడు. జాయిన్ అయ్యే సమయంలోనే రాజ్యసభ టికెట్ హామీ ఇవ్వడంతోనే ఆయన జాయిన్ అయ్యాడు అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక మోపిదేవి వెంకటరమణకి మరో పద్నాలుగు నెలలు మాత్రమే ఆయన పదవీ కాలం ఉండడంతో మరోసారి ఆయనకి సీటు ఇచ్చే అవకాశం లేదు. ఇక మూడో సీటు ఇంకొకటి ఖాళీగా ఉంది. మూడు సీట్లు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందా, ఒక సీటు జనసేనకి ఇస్తుందా అనే విషయం తేలాల్సి ఉంది. ప్రస్తుతం అయితే చాలామంది క్యూలో ఉన్నారు. ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ కార్యాలయం కేంద్రంగా పనిచేస్తున్న వర్ల రామయ్య క్యూ లైన్లో ఉన్నాడు. ఇక టీడీ జనార్దన్ కూడా నాకు కూడా రాజ్యసభ అంటున్నాడు. వీరికి తోడు అండర్ గ్రౌండ్లో టీడీపీకి పనిచేస్తున్న కంభంపాటి రామ్మోహన్ రావు, ఈయన కూడా రాజ్యసభ సీటు రేసులో ఉన్నాడు తెలుగుదేశం పార్టీ నుంచి. ఇక ముసుగులో మరి కొంతమంది కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆశిస్తూ ఉన్నారు. ఇక జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఇటీవల ఢిల్లీ పర్యటన చేశారు. నాగబాబు, Pawan Kalyan సోదరుడు నాగబాబుని రాజ్యసభకి పంపించాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. జనసేన కనుక సీటు కేటాయిస్తే అది నాగబాబుకి ఎక్కువ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక మరొక విషయం కూడా తెర మీదకు వచ్చింది. గతంలో కూడా chandrababu నాయుడు బీజేపీకి చెందిన ఒక కేంద్ర మంత్రిని రాజ్యసభకు పంపించాడు. ఆయన రైల్వే శాఖ నుంచి రైల్వే శాఖ మంత్రి కూడా అయ్యాడు. ఇప్పుడు కూడా బీజేపీకి చెందిన ఒక కీలక నేతని రాజ్యసభకి పంపించే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆయన కేంద్ర మంత్రి మంత్రివర్గంలో కూడా ఉన్నారట. ఆయన సేవలు కూడా రాష్ట్రానికి ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినేత కూడా ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే తెలుగుదేశం ఒకటి, జనసేన ఒకటి, బీజేపీ ఒకటి పంచుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే రాజ్యసభలో తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ ఎలాంటి సభ్యులు లేరు. ఇక ముగ్గురు మూడు సీట్లు ఈ కూటమికే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముగ్గురు మూడు పార్టీల నుంచి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అసెంబ్లీలో నూట డెబ్బై ఐదులో కేవలం వైసీపీకి పదకొండు మాత్రమే ఉన్నాయి కాబట్టి అసలు పోటీలో నిలబెట్టే అవకాశం కూడా లేదు. కనీసం ఒక సభ్యుని గెలిపించుకోవాలంటే ఇరవై ఐదు మంది మద్దతు ఉండాలి. వైసీపీకి పదకొండే ఉన్నాయి కాబట్టి అసలు నామినేషన్ వేసే అవకాశం కూడా ఏమాత్రం లేదు. ప్రస్తుతానికైతే బీద మస్తాన్ రావు సీటు ఒకటి కన్ఫామ్ అయింది. జనసేన గట్టిగా కోరితే నాగబాబుకి ఆ సీట్ వస్తుంది. బీజేపీ కూడా ఒక కేంద్రంలో సీనియర్ నేతకి రాష్ట్రం నుంచి రాజ్యసభ పంపించి కేంద్రంలో మంత్రివర్గంలో ఉన్నాడు కాబట్టి ఆ శాఖకు సంబంధించిన పనులు కూడా చేయించుకునే కార్యక్రమాలు రాష్ట్రానికి సంబంధించి చేయబోయే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే మూడు పార్టీలు మూడు రాజ్యసభ సీట్లు పంచుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీని మీద మరింత క్లారిటీ వస్తే ఆ మూడు పేర్లు కూడా రాబోయే రెండు మూడు రోజుల్లోనే ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లో నోటిఫికేషను, నామినేషను, ఇక సెకండ్ వీక్లో ఎన్నిక ఫలితాలు వస్తాయి కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లోనే దీని మీద కసరత్తు చేసి పేర్లు కూడా ప్రకటించే అవకాశం ఉంది. పేర్లు వచ్చిన తర్వాత ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి పెద్దగా ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.